Raja foundation Chowduri వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పూజా ఇంటర్నేషనల్ స్కూల్ మాజీ చైర్మన్ రాధా, మాజీ సీఈఓ ట్రస్ట్ కవిత, అక్కడే చిన్నపిల్లల కేర్ టేకర్ అనసూయమ్మపై ప్రొద్దుటూరుకి చెందిన ప్రముఖ న్యాయవాది గొర్రె శ్రీనివాసులు దురుసుగా ప్రవర్తించిన సంఘటన చోటు చేసుకుంది. వివరాల ప్రకారం న్యాయవాది గొర్రె శ్రీనివాసులు పాఠశాల ఆవరణలోకి ప్రవేశించి దుర్భాషలాడుతూ గట్టిగట్టిగా అరుస్తూ మీరు బయటకు పోండి, లేదంటే మీ డాడీకి పట్టిన గతే మీకు పడుతుంది అని బెదిరిస్తూ మాజీ చైర్మన్ చేయి కోసుకుని కార్యాలయ గది నుంచి బలవంతంగా బయటికి తోసేశారు. అతన్ని ఎదిరించలేని ఆ అభాగ్యురాలు వెంటనే 100కి డయల్ చేసి ఫిర్యాదు చేయగా సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వివరాలు తెలుసుకుని ఫిర్యాదు నమోదు చేసుకున్నారు.
ఖచ్చితంగా మాకు న్యాయం చేయాల్సిందే. అనాథ పిల్లల సొమ్మంతా తీసుకొని ప్రభుత్వం మాది మాది అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్. అలాగే ఆ రోజు విష్ణు చైతన్య స్వామిని కలిసి పోతే ప్రభుత్వం మాది, మీరేం చేసుకున్నారు పోండి అని చెప్పేసి ఒక బెదిరించి ఇలా ఫీజులు కట్టకుండా వెనక్కి పంపించినారు. హైదరాబాద్ పోయింటే లోపలికి కూడా రానికుండా. మాకు ఖచ్చితంగా న్యాయం జరగాల్సింది అనాథ పిల్లలకి, లేకపోతే మేమందరం చచ్చిపోతాం సూసైడ్ చేసుకొని. మొత్తం డాడీ హోమ్ పూజ స్కూల్ అందరం కూడా రాజారెడ్డి ఆశయం పిల్లల కోసమే చచ్చిపోయినాడు సార్. కనీసం పిల్లల ముఖాలు చూడండి సార్, ఎవరికి కూడా ఏమీ ఇవ్వడం లేదు. అందరం చూడండి సార్ ఎట్లా ఉన్నారో పిల్లలను. వాళ్ళ మనుషుల లోపల పెట్టుకుని అకౌంట్ పరంగా మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారు సార్. మా పిల్లలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లే ఎవరికి కూడా. అడిగితే మమ్మల్ని బయటకు తోస్తామని చెప్తున్నారు సార్. మాకు న్యాయం చేయాలా, మీకు అందరికి అనాథ పిల్లలంటే ఏం మాత్రం ఉంటే మాకు అందరు కలిసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
సార్, నేను డాడీ హోమ్ ఇన్ఛార్జిగా 16 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. 16 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాం డాడీ హోమ్లోని. ప్రస్తుతము మా డాడీ గారు ఉన్నప్పుడు మా పిల్లలకు కానీ మాకు కానీ ఏ లోటు లేకుండా చూశారు. ఇప్పుడు మా డాడీ గారు చనిపోయిన తర్వాత పిల్లలు వచ్చారు. పిల్లలు కూడా డాడీ గారు ఎలా చూసుకున్నారో అలాగే పిల్లలు కూడా మా పిల్లలు కూడా మమ్మల్ని చూసుకున్నారు. పిల్లల్ని ఏ లోటు లేకుండా చూసుకున్నారు. ఏ చిన్న బాధ వచ్చినా హాస్పిటల్కి తీసుకెళ్తున్నామన్నా కూడా మేడం మేము కూడా మీతో పాటు వస్తాము, మీరు అక్కడ రెడీ అయ్యారని మేము ఇక్కడ వస్తున్నాం, బయలుదేరుతున్నామని. ఆ విధంగా డాడీ ఏ విధంగా చూసేవాళ్ళు, డాడీ ఎవరికైనా బాగోలేదంటే వెంటనే అమ్మ తీసుకురండి, వెంటనే బయలుదేరి వస్తున్నామని అట్లా చూసారు. అదే విధంగా మా పిల్లలు కూడా మమ్మల్ని అట్లాగే చూశారు. తర్వాత ట్రస్ట్ చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ కిందకి వెళ్ళింది రాసిచ్చారని మాకైతే తెలియదు. తర్వాత పిల్లలు ఇట్లా ఇట్లా అని చెప్పారు. మాకు తెలిసిన తర్వాత వాళ్ళు ఇప్పటి వరకు మాకు ఏ విధంగా హెల్ప్ చేయలేదు. నేను మామూలుగా ప్రొవిజన్ షాప్లో కావచ్చు, కూరగాయ షాప్లో కావచ్చు, మామూలుగా మంత్లీ తెచ్చుకుంటాము. మామూలు నెక్స్ట్ మంత్ 5th లోపు మేము పే చేసేస్తాం బిల్స్ అన్ని. ఫస్ట్ మంత్ తెచ్చుకుని నెక్స్ట్ మంత్ 5 లోపు అన్ని పే చేస్తాము. పిల్లలు వచ్చిన తర్వాత అదే విధంగా అంతకుముందు డాడీ గారు ఎలా పే చేసేవాళ్ళు పిల్లలు వచ్చిన తర్వాత కూడా అలాగే పే చేశారు. తర్వాత ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత సార్ ఇదిగో ఒకసారి ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత సార్ ఇక్కడ మరి పెండింగ్స్ ఉన్నాయి, శాలరీస్ 5 మంత్స్ నుంచి శాలరీస్ మాకు డాడీ హోమ్ వాళ్ళకి స్టాఫ్కి ఎవరికి శాలరీస్ ఇంతవరకు పే చేయలేదు, ప్లస్ పేమెంట్స్ కూడా పే చేయలేదు. ఫోన్ చేసి అక్కడికి వచ్చినప్పుడు అడిగినప్పుడు చేస్తాంలేమ్మా అన్నారు. మళ్ళీ తర్వాత నేను కాల్ చేసి గొర్రె శ్రీనివాసరావు గారి, సార్ ఇట్లా పేమెంట్స్ ఉన్నాయి, శాలరీస్ ఉన్నాయి, స్టాఫ్కి ఏమి ఇవ్వలేదు సార్ ఇట్లా అంటే, లేదమ్మా బ్యాంక్ ప్రాబ్లం ఉంది చేస్తాము అని అన్నారు. సరేలే అనేసి మేము కూడా ఇట్లా ప్రాబ్లం ఉందన్నారు కదా అని మేము కూడా ఉన్నాం. స్టిల్ ఇంతవరకు కూడా అమ్మ పిల్లలకి ఏం పెడుతున్నారు, ఏం తింటున్నారు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని ఇంతవరకు అడగలేదు సార్. మాకు దయచేసి మా పిల్లలకు మాకు న్యాయం కావాలని మేము అడుగుతున్నాం సార్.
మీడియా వారికి మరియు కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి మా విన్నపం తెలియజేయడం ఏమనగా, Raja foundation care and share charitable trust నందు మాజీ చైర్మన్గా నేను గత 6-7 నెలల నుంచి ఉంటున్నాను. మా కమిటీలో ప్రభాకర్ అనే వ్యక్తి మమ్మల్ని భయపెట్టి నన్ను మాజీ CEO come ట్రస్టీగా ఉన్న కవితను మీ నుండి ఫ్యామిలీ నుండి మీకు ఇది చేస్తారు, థ్రెట్ చేస్తారు అని భయపెట్టి వాళ్లకు డాక్యుమెంట్ మాకు చూపించుకోకుండా సబ్ రిజిస్టర్ ఆఫీస్ టేబుల్ మీద సంతకాలు చేపించడం జరిగింది. వాళ్ళతో ఏమేమి మాట్లాడుకున్నారో కూడా మాతో డిస్కషన్ చేయలేదండి. మేమందరం కలిసి వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడినప్పుడు మా డిమాండ్స్, మేము మా పిల్లల విషయాలు మాకు ఏమేం కావాలో మొత్తం అన్ని మేము వివరించినప్పుడు మీకు అన్నీ న్యాయం చేస్తాము, మీ ఆశయాల మేరకు మేము ముందుకు తీసుకెళ్తామని మాకు మాయ మాటలన్నీ చెప్పి డాక్యుమెంట్ వాళ్ళ చేతిలోకి వచ్చేంత వరకు మమ్మల్ని ఎంతో వినయంగా విధేయతగా మాట్లాడి మమ్మల్ని ముందుకు తీసుకొని వచ్చినారు. మా తర్వాత ఈ మరుసటి రోజు నుంచి సంతకం పెట్టి మరుసటి రోజు నుంచి మా ఫోన్ కాల్స్ కానీ మా సంస్థ గురించి కానీ మేము ఏమి చెప్పాలని ప్రయత్నం చేసినా కానీ మమ్మల్ని చాలా దూరంగా పెట్టి ఇది చేస్తూ వచ్చినారు. ఒక ఆడపిల్ల ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నదని కూడా వాళ్ళకు వినతి లేకోకుండా ఎట్లా పడితే అట్లా అగౌరవంగా మాట్లాడుతూ ఆ గొర్రె శ్రీనివాసులు అనే వ్యక్తి ఆడపిల్లలతో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. బీజేపీ నాయకుడు అంట ఆయన, ఏం తెలుసండి, ఒక న్యాయవాది అంట. అనాథ పిల్లలు ఎంతో అన్యాయంలో ఉన్నారు, మీ దగ్గరకు వచ్చి మేము విన్నపించుకుంటుంటే మా దగ్గర అంత రాయించుకునేంత వరకు మమ్మల్ని మాయ మాటలన్నీ చెప్పి ఇది చేసినారండి. మమ్మల్ని మాయ మాటలు చెప్పి మా సబ్ రిజిస్టర్ ఆఫీస్ టేబుల్ మీద మాతో సంతకాలు పెట్టించుకున్నారు. అంతవరకు మాకు డాక్యుమెంట్ చూపిమన్నా కానీ చూపించలేదు సార్. మాకు ఇది సార్, మాకు చాలా అన్యాయం చేశారు. మేము నిన్న స్కూల్కి రావడం జరిగింది. ఆయన స్కూల్కి వస్తేను మా అమ్మ ప్లస్ అక్కడున్న వాళ్ళందరం మేము కలిసి అడుగుతేను మా పిల్లలకు మాకు అన్యాయం చేసినారని మిమ్మల్ని మీ ట్రస్ట్లో మేము పెట్టింటే నిలబడినారు, లేకుంటే మిమ్మల్ని అందరినీ ఈడ్చి బయటపడేస్తాం, ఎట్లా పడితే అట్లా మాట్లాడినారు, అసభ్యకరంగా మాట్లాడినాడు, నా మీదకి చెయ్యి ఎత్తినాడు, ఎట్లా పడితే అట్లా దొబ్బినాడు, ఎట్లా అసభ్యకరంగా బిహేవ్ చేసినాడు ఆయన. చాలా ఇదిగా ఉంది. ఒక బీజేపీ కార్యకర్తగా ఉండి మేము కంప్లైంట్ ఇవ్వడానికి పోతే బీజేపీ కార్యకర్తలు పెద్ద పెద్ద వాళ్ళ నుంచి ఎఫ్ఐఆర్ బుక్ చేయగాకండి, ఇది చేయండి అది చేయండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. అక్కడ నుంచి వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఆ కమిటీ బుషెట్టి రాము అని ఆయన ప్లస్ ఈయన గొర్రె శ్రీనివాసులు, విష్ణు చింతన్ స్వామి అని ఆయన ముగ్గురు కలిసి రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి మా మీద కుట్ర చేయడానికి ఒక పోలీసును కొని మా మీదికి 12 గంటలప్పుడు, 1 గంటప్పుడు, ఎప్పుడు పడితే అప్పుడు మా మీద మా దగ్గరికి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి ఫోన్లు చేయడం, 1 గంటప్పుడు, 2 గంటలప్పుడు ఒక ఆడపిల్లకు మాట్లాడాల్సిన మాటలను కిందికి రా, నీతో మాట్లాడాలి, అట్లా చేయాలి, ఇట్లా చేయాలని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. వాళ్ళు మా మీద అక్రమైన కేసులన్నీ బుక్ చేసి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి మాకు చాలా ఉన్నాయి, ఇంకా వాళ్ళతో పనులు ఉన్నాయి. మీరు ఆ ఎఫ్ఐఆర్ని మేనేజ్ చేయండి. అనాథ పిల్లల్ని అందరినీ అన్యాయం చేసినారు సార్ వీళ్ళు. ఎస్పీ గారిని ప్లస్ కలెక్టర్ గారిని మేము విన్నవించుకుంటున్నాం. ఎప్పుడు పడితే పోలీసులను పంపించి ఒక్క వ్యక్తి సార్, ఆయన కూడా చిరంజీవి అనే వ్యక్తి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినాడు. డబ్బులు ఇచ్చి కొని మరి ఎప్పుడు పడితే అప్పుడు కవిత అనే పాప మీద కుట్ర చేసి మా ఇద్దరికి గొడవలు పెట్టి ఆ గొర్రె శ్రీనివాసులు బీజేపీ నాయకుడనే ఆయన ఆ న్యాయవాది అంట. ఏం న్యాయవాది సార్? అనాథ పిల్లల్ని అందరినీ ధ్వంసం చేసినాడు సార్. ఇంతవరకు మాకు కానీ మా పిల్లలకి కానీ వచ్చి న్యాయం చేయలేదు సార్. వాళ్ళు మా పిల్లలతో ఒక్క 2 నిమిషాలు కూడా నిలబెట్టి మాట్లాడలేదు సార్. మీరు కావాలంటే అడగండి సార్, మీరు అక్కడికి వచ్చి విచారించుకోండి. మాకు మా పిల్లలకి అన్యాయం జరిగింది. చేతులు ఎత్తి వేడుకుంటున్నాం ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, మాకు న్యాయం చేయాలనేసి విన్నవించుకుంటున్నాం సార్. చాలా అన్యాయం చేస్తున్నారు సార్ వాళ్ళు, మమ్మల్ని నమ్మించి మోసం చేసినారు సార్.
ఏం అందించలేదు. డాడీ హోమ్ కూడా అక్కడ ఎవరికి ఏమి ఇవ్వలేదు.
మాకు తెలియకోకుండా బస్సులు అమ్మడం జరిగింది. మాకు తెలియకోకుండా మా డబ్బులన్నీ ఎఫ్డీస్ అనేవి 1,20,00,000 వరకు వాళ్ళకు సబ్మిట్ చేశాము. మాకు తెలియకోకుండా మా సంస్థలో ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు వాళ్ళు. 20 లక్షల వరకు డ్రా చేసి బుషెట్టి వ్యక్తులు, గుమస్తాల వ్యక్తులలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడి నుంచి క్యాష్ ఎత్తుకోవడం జరిగింది. టిల్ ఈ రోజు వరకు బయట 10 మంది పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకు ఒక్క రూపాయి కూడా పే చేయలేదు. మా సంస్థలో మేము తెచ్చుకునేవి సరుకులు కావచ్చు, కూరగాయలు కావచ్చు, మా సంస్థలో మెడిసిన్స్ కావచ్చు, దానికి దేనికి బిల్లులు పే చేయలేదు సార్. అన్ని ప్రూఫ్ ఉన్నాయి మా దగ్గర. ఆయనకు సంతకం పెట్టి పంపిస్తే అసభ్యకరంగా మాట్లాడతాడు. ఒక టీచర్లు పోయి ఒక ప్రిన్సిపల్ అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు అని చెప్తే మీ వెనకుండి ఎవరు చెప్పిస్తున్నారో మాకు తెలుసు. మేము మా సంస్థను నాశనం చేయాలని మా టీచర్లను ఆయన ఆఫీస్ దగ్గరికి ఎందుకు పంపిస్తాం సార్? చిన్నప్పటి నుంచి ఆ డాడీ ఆధ్వర్యంలో పెరిగి డాడీ సంస్థలో నిలబడి మాకు సంస్థ రాసిస్తే మా సంస్థను మేము నాశనం చేసుకోవడానికి ఆయన దగ్గరికి ఎందుకు పంపిస్తాం? ఒక పేరెంట్ ఫోన్ చేస్తే మీ వెనక ఎవరుని నడిపించి చేపిస్తున్నారో మాకు తెలుసు. మా డాడీ స్నేహితులకు అందరికీ బుషెట్టి రామని ఆయన డాడీ చంపిన దాంట్లో మా హస్తం కూడా ఉందంట. మా హస్తం ఉంటే మేము పోయి మేము కంప్లైంట్ ఎందుకు ఇస్తాము?
మేము మా పాత్రలు ఉన్నాయంట, మేము డబ్బులు ఎత్తుకొని పోయి అరాచకంగా ఇది చేసినామంట. నాకు కవిత అనే పాపకి ఇద్దరికి గొడవలు పెట్టి గొర్రె శ్రీనివాసులు అనే వ్యక్తి మాకిద్దరికి ఒకరికొకరికి తెలియకోకుండా గొడవలు పెట్టి మా ఇద్దరిని విడగొట్టి చాలా కథ నడిపినాడు సార్ ఆయన. మా సంస్థను మా ఇద్దరిని విడగొట్టి వాళ్ళు ఏ కాడికి మా ఇద్దరిని బయటికి వేయాలా, ఈ పిల్లలు గొంతెత్తి మాట్లాడుతున్నారు, గొంతెత్తి మాట్లాడినందుకు బయటికి ఈడ్చాలా, మా చేతుల్లో రాజకీయం ఉంది, మా చేతుల్లో పని ఉంది, మేము ఏడికైనా పోతాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి, ఏ ఆఫీస్ కాడికి పోతారో పోండి, ఈ ప్రభుత్వం మాది, మీరేం చేసుకుంటారో చేసుకోకండి అని నిన్న భయపెట్టి బెదిరిస్తాడు విష్ణు చింతన్ అనే వ్యక్తి గొర్రె శ్రీనివాసులు. స్వాములు అంటే సార్ ఏడ స్వామి సార్ విష్ణు స్వామి?
ఇదంతా చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో చేస్తా ఉన్నారు.
స్వామిని చిన్నజీయర్ స్వామిని కలవాలని విష్ణు స్వామి అనే వ్యక్తికి మేము అపాయింట్మెంట్ తీసుకొని హైదరాబాద్ కల్లా చీకట్లో ఇక్కడ 4 గంటలకు ప్రయాణం చేసి మేము స్టార్ట్ అయితే బయట 5 గంటల సేపు, లోపల 5 గంటల సేపు ఇద్దరు ఆడపిల్లల్ని అట్లా గౌరవపరిచి మేము కూర్చొని కూర్చొని మళ్ళీ తిరిగి ప్రయాణం రోజంతా ప్రయాణం చేసి చేసి ఇంత ఎత్తున కాళ్ళు వాచి 3 రోజుల వరకు పడిపోయినాం సార్. చాలా ఇదిగా చేస్తున్నారు. వాళ్ళకు సెక్యూరిటీ వాళ్ళకందరికి మా ఫోటోలు పెట్టి గేట్ కాడికి వస్తే అలో చేయొద్దండి, వీళ్ళు అన్యాయం చేసినారు, మమ్మల్ని చంపడానికి వచ్చినారు, అది ఇదని వాళ్ళకందరికి చెప్తారండి. మేము వాళ్ళని నమ్మి వాళ్ళ దగ్గరికి పోతే మాకు అన్యాయం చేసినారంటే ఇంత అన్యాయం చేస్తారని మాకైతే తెలియదు సార్. ఇంత సపోర్టివ్గా మా పిల్లలకి మాకు ఒక పెద్ద దిక్కుగా ఉంటారని ఒక ఉద్దేశంతో ముందడుగేసినాం. ఇంత రాజకీయం చేస్తున్నారు. వాళ్ళ పెద్దోళ్ళు, వాళ్ళకి డబ్బులు ఉండొచ్చు. ఒక ఆఫ్టర్ ఆల్ ఒక కరెంటు బిల్లు డాడీ ఉంది 14,000 రూపాయలు కరెంటు బిల్లు కట్టాలని ఫోన్ చేస్తే బుషెట్టి గారు అంటే విష్ణు గారికి కాల్ చేసుకొని మాట్లాడుకోండి. చైర్మన్ పదవి ఎందుకు పెట్టుకున్నారు సార్?
గత 3 నెలల నుంచి జరుగుతూ ఉన్న
గత 4-5 నెలల నుంచి టిల్ ఈ రోజు వరకు కూడా ఒక బిల్లు కూడా పే చేయలేదు. ప్రతిదీ ప్రూఫ్తో సహా మా దగ్గర ఉన్నాయి.
గొర్రె వ్యక్తి.